Repe ఆదివారం, అలానే అత్యంత శక్తివంతమైన amavasya కూడా. ఈ ఆదివారంతో కలిసి వచ్చే amavasya చాలా శక్తివంతమైనదిగా పరిగణిస్తారు. amavasya రోజున ఎవరైతే రాత్రి 12 గంటల లోపు ఇది gummaniki ఇది ఒక్కటి కడతారో వారికి ఇల్లు కట్టుకునే అవకాశం కలుగుతుంది. ఎన్నో భూములు జాగాలు కొని అంత అదృష్టం దక్కుతుంది. అంటే ఎన్నో రేట్లో పుణ్య ఫలితాలను మూటగట్టుకుంటారు. ఇక మీకు రాజయోగం ఏర్పడుతుంది. మీ యొక్క దరిద్రమైన తొలగిపోతాయి. అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. మీకు ఆనందం, ఐశ్వర్యం మీకు లభిస్తాయి. ఇక మీకు లక్ష్మీదేవి అనుగ్రహం అనేది కలుగుతుంది. amavasya రోజున లక్ష్మీదేవికి చాలా ఇష్టమైన రోజు కనుక ఇలా ఇంటి gummaniki ఇది ఒక్కటి ఎవరైతే కడతారో వారికి ఉన్న సమస్యలు, బాధలు, కష్టాలు అన్నీ తొలగిపోతాయి. ఎందుకంటే ఆషాఢం amavasya అంటే చాలా శక్తివంతమైనది. ఇది సామాన్యమైనది కాదు. ఈ amavasya అనేది 50 సంవత్సరాల తర్వాత వస్తున్నటువంటి ఈ యొక్క amavasya రోజున చేసే కొన్ని పరిహారాలు, పూజలు అనేవి అత్యంత గొప్ప ఫలితాలను ఇస్తాయి. అయితే ఈ amavasya రోజున ఇంటి gummaniki ఇది కడితే గనక ఖచ్చితంగా మీ జీవితంలో ఉండే అన్ని దరిద్ర బాధలు, కష్టాలు అన్నీ తొలగిపోతాయి. అదృష్టం అనేది ఖచ్చితంగా పెరుగుతుంది. అంతేకాదు సకల దరిద్రాల నుండి విముక్తి పొందుతారు. amavasya ఆదివారం కలిసి వస్తే అది చాలా శక్తివంతమైనదిగా పరిగణిస్తారు. సాధారణంగా హిందూ సాంప్రదాయాల్లో ఆదివారానికి చాలా ప్రాముఖ్యత ఉంటుంది. ఆదివారం రోజున చేసే పరిహారాలు కావచ్చు, ఆదివారం రోజు దిష్టి దోషాలు ఇలా ఏమున్నా సరే ఆదివారం చేయటం వల్ల మనకు మంచి ఫలితాలను ఇస్తుంది. మన ఇంట్లోకి డబ్బు రాకుండా ఆపే చెడు శక్తుల ప్రభావం కూడా తొలగిపోతుంది. ధనపరమైన సమస్యలు అన్నీ కూడా పోతాయి. అష్ట ఐశ్వర్యాలు ఖచ్చితంగా కలుగుతాయి. అయితే ఆదివారం కలిసి వచ్చిన ఆషాఢం amavasya రోజున ఎలాంటి విధి విధానాలు పాటిస్తే మనకుండే దరిద్రాలు అన్నీ తొలగిపోయి కోటి రేట్ల పుణ్యం కలుగుతుందో ఇప్పుడు మన ఛానల్లో తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఆదివారం అంటేనే సూర్యభగవానుడికి అంకితం చేయబడిన రోజు కాబట్టి ఆదివారం కలిసి వచ్చిన amavasya రోజున సూర్యభగవానికి ఎర్రని మందారంతో అర్ఘాన్ని సమర్పించడం మర్చిపోవద్దు. ఇలా amavasya రోజు అర్ఘం సమర్పిస్తే గనక సూర్యభగవాను యొక్క ఆశీస్సులు తప్పకుండా లభిస్తాయి. ఎప్పుడైతే నరదృష్టి నుండి మనం బయటపడతామో అప్పుడు మనం సంపద అనేది పెరుగుతూ ఉంటుంది. అంతేకాదు ఇతరుల చెడు కన్ను అనేది మన నుండి ఎప్పుడైతే వెళ్ళిపోతుందో అప్పుడే మనం సంపద అనేది రెట్టింపు అవుతుంది. అయితే మరి ఆదివారంతో కలిసి వచ్చిన amavasya రోజున మనం ఎవరైనా సరే ఇంటి gummaniki ఇది ఒకటి కట్టాలి. అలానే amavasya రోజున ఇంటికి చాలా దిష్టి ఉంటుంది. సహజంగా ఇల్లు చిన్నదైనా పెద్దదైనా సరే ఇంటికి చెడు కన్ను, చెడు దృష్టి దోషాలు అనేవి మన కంటికి కనిపించని చెడు గాలులు ఆక్రమించుకొని ఉంటాయి. అప్పుడు ఇంట్లో అన్ని గొడవలు, రకరకాల సమస్యలు, భార్యాభర్తల మధ్య గొడవలు, అనేక సమస్యలు వస్తూ ఉంటాయి. వాటి నుండి మనం తొందరగా విముక్తి పొందాలి అంటే మర్చిపోకుండా మీరు ఇంటికి ఇలా gummaniki ఇది కట్టాలి. ఇలా కట్టడం వల్ల మనకు చెడు దిష్టి, చెడు కన్ను, నకారాత్మక శక్తి, ఇలా దుష్ట శక్తుల ప్రభావం నుంచి మనం బయటపడతాము. ఇలాంటి బయటపడాలి అంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ amavasya రోజున ఈ పరిహారం చేయాలి. ఇలా చేయడం వల్ల మీకున్న ఆర్థిక సమస్యలు, ఇబ్బందులు అన్నీ తొలగిపోతాయి. ఇక మీకు అదృష్టం కలుగుతుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. ఆషాఢం amavasya రోజున ఆలస్యంగా నిద్ర లేవకూడదు. ఇలా చేస్తే దరిద్ర దేవత తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఆషాఢం amavasya రోజు పాటించే నియమాలు, తగిన జాగ్రత్తలు తీసుకుంటే మన ఇంట్లో ఉన్న దరిద్ర దేవతని తరిమేసి లక్ష్మీదేవిని ఆహ్వానించవచ్చు. amavasya రోజున ఖచ్చితంగా తలస్నానం చేయాలి. ఇలా ఈ రోజున తలస్నానం చేయకపోతే దరిద్రం చుట్టుకుంటుంది. మరొక విషయం ఏమిటంటే ఈ రోజున ఎట్టి పరిస్థితుల్లో తలకు నూనె రాయకూడదు. amavasya రోజున మీ పూజ గదిలో లక్ష్మీదేవి ఫోటో ముందు ఒక తమలపాకు ఉంచి అందులో ఒక మట్టి ప్రమిదను పెట్టి అందులో 5 వత్తులు వేసి దీపారాధన చేయాలి. ఇలా ఈ దీపాన్ని లక్ష్మీదేవి ఫోటో ముందు పెట్టి దీపారాధన చేయాలి. ఇలా ఎవరైతే చేస్తారో అలాంటి వారికి అష్టదరిద్రాలు పోయి అష్ట ఐశ్వర్యాలు లభిస్తాయి. amavasya రోజు పూజలు, ఉపవాసం చేయటం వల్ల పాపాలు నశిస్తాయి. అలాగే ఇంటి ఈశాన్యంలో దీపారాధన చేయండి. ఇలా చేస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగు పెడుతుంది. అలాగే దీపారాధనలో ఆవు నెయ్యి ఉపయోగించండి. amavasya రోజున ఇంట్లో చీమలు కనబడితే వాటికి ఆహారం వెయ్యండి. ఇలా చేయటం వల్ల మీ పూర్వీకులు ఆశీర్వాదాలు పొందుతారు. ఇక మీ కోరికలు అనేవి నెరవేరుతాయి. చాలా కాలం నుండి డబ్బు సమస్యలతో బాధపడుతుంటే గాయత్రి మంత్రం జపించడం ద్వారా డబ్బు సమస్యలు తీరుతాయి. amavasya రోజున రాత్రి నిద్రించే ముందు 5 లవంగాలను ఒక గిన్నెలో తీసుకొని వాటి మీద నెయ్యి వేసి కాల్చండి. లవంగాల నుండి వచ్చే పొగ మీ ఇంట్లో వ్యాప్తి చెందడం వల్ల మీ ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. దాని ద్వారా లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. amavasya అంటే లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన రోజు. amavasya రోజున సాయంత్రం సమయంలో ఒక రాగి చెంబులో నీళ్లు పోసి దాన్ని ఇంటి గుమ్మం ముందు ఉంచండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత వెళ్ళిపోతుంది. మీ ఇంట్లోకి ముక్కోటి దేవతలు అనుగ్రహిస్తారు. అలాగే ఈ amavasya తిథి రోజున మీ బీరువాను శుభ్రంగా తుడిచి దాని మీద స్వస్తిక్ చిహ్నం రాయండి. మీ ఇంట్లో బీరువాలో చిన్న లక్ష్మీ కాయిన్ లేదా లక్ష్మీదేవి ఫోటోను ఉంచడం వల్ల బీరువాలో లక్ష్మీదేవి స్థిర నివాసం ఏర్పరచుకుంటుంది. దాని ద్వారా మీరు ధనవంతులు అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. లక్ష్మీదేవి ఎరుపు వస్త్రం అంటే చాలా ఇష్టం కాబట్టి లక్ష్మీదేవికి ఎరుపు రంగు వస్త్రం అంటే చాలా ఇష్టం కాబట్టి amavasya రోజున బీరువాలో ఎరుపు వస్త్రాన్ని పెట్టండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఆదాయం బాగా పెరుగుతుంది. అలాగే శక్తివంతమైన amavasya రోజున రేపు స్నానం చేసే నీటిలో పసుపును వేసుకొని స్నానం చేస్తే మీకున్న సమస్యలు తొలగిపోతాయి. అలాగే మీ ఇంట్లో కూడా ఇల్లు తుడిచేటప్పుడు పసుపు నీళ్లు వేసి ఇల్లును తుడవటం వల్ల ఇంట్లో నుండి నెగిటివ్ ఎనర్జీ అంతా తొలగిపోతుంది. ఇక పాజిటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుంది. ఇక శక్తివంతమైన amavasya రోజున గోవుకి ఆహారం పెట్టడం వల్ల ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. అలాగే ఆషాఢం amavasya రోజున గోవుకు గడ్డి తినిపిస్తే కష్టాలు తొలగిపోతాయి, తరతరాల ఐశ్వర్యం లభిస్తుంది. కాబట్టి amavasya రోజున ఖచ్చితంగా గోవుకు ఇవి తినిపించండి. మీకున్న దరిద్రాలు తొలగిపోతాయి, అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి, ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. ఇలాంటి శక్తివంతమైన amavasya రోజున రాత్రి 12 గంటల లోపు ఇలా gummaniki ఇది కట్టడం వల్ల మనకున్న ఆర్థిక ఇబ్బందులు, సమస్యలు అన్నీ తొలగిపోతాయి. ఇకపోతే మరి గుమ్మం అనేది చాలా ముఖ్యమైన స్థానాన్ని పొంది ఉంది. గుమ్మాన్ని పరిశుభ్రంగా ఎప్పుడు ఉంచుకోవాలి. ముఖ్యంగా amavasya పౌర్ణమి రోజుల్లో gummaniki చాలా పరిశుభ్రంగా సువాసన భరితంగా ఉంచుకొని అలంకరించుకోవాలి. ఎందుకంటే amavasya రోజుల్లో రాత్రి సమయాలలో భూలోక సంచరణ దేవతలు వస్తూ ఉంటారు. అందువల్ల ఎవరి ఇల్లు అయితే పరిశుభ్రంగా, సువాసన భరితంగా, అందంగా, ఆకర్షణీయంగా దీపాల వెలుగుల్లో ఉంటుందో అలాంటి ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. అందుకే amavasya రోజుల్లో గుమ్మాన్ని, గడపను, వాకిల్ని శుభ్రం చేసుకొని ముగ్గులు పెట్టాలి. అలానే amavasya రోజుల్లో సాయంత్రం సమయంలో మర్చిపోకుండా తులసి కోట దగ్గర కూడా దీపాలను వెలిగించాలి. వాస్తుశాస్త్రాల ప్రకారం gummaniki చాలా ప్రత్యేకత ఉంటుంది. ఇంట్లోకి మంచి రావాలి అన్నా, చెడు పోవాలి అన్నా, రావాలన్నా గుమ్మం నుండే వస్తుంది. అందుకే గుమ్మాన్ని ఎప్పుడైనా సరే పరిశుభ్రంగా ఉంచుకోవాలి. గుమ్మం ఎంత పరిశుభ్రంగా ఉంటే మన ఇంట్లోకి లక్ష్మీదేవి అంత త్వరగా వస్తుంది. అందుకే amavasya పౌర్ణమి రోజుల్లో గుమ్మాన్ని పరిశుభ్రంగా ఉంచుకోవాలి. amavasya పౌర్ణమి రోజుల్లో gummaniki ఇవి కట్టడం వల్ల లక్ష్మీదేవి కటాక్షం మనం సులువుగా పొందవచ్చు. ఇంతకీ gummaniki ఏది కట్టాలి, ఇలా కడితే మనకున్న దరిద్రాలు తొలగిపోయి లక్ష్మీ కటాక్షం కలుగుతుందో తెలుసుకుందాం. దీనికి కావాల్సింది ఒక ఎరుపు రంగు వస్త్రాన్ని తీసుకోండి. ఇలా ఎరుపు రంగు వస్త్రం అంటే అమ్మవారికి చాలా ఇష్టం. ఎరుపు అంటేనే అమ్మవారికి ఇష్టమైన రంగు కాబట్టి ఇలాంటి ఎరుపు రంగు తీసుకొని నూతన వస్త్రం అయి ఉండాలి, పాతది అయి ఉండకూడదు. ఒక ఎరుపు రంగు వస్త్రాన్ని తీసుకొని అందులో గుప్పెడు రాళ్ళ ఉప్పుని పొయ్యండి. ఇలా రాళ్ళ ఉప్పుని పోసిన తర్వాత 5 తులసి ఆకులను వేయండి. ఇలా తులసి ఆకులను వేసిన తర్వాత 1 టీ స్పూన్ పసుపును వేయండి. ఇలా 1 స్పూన్ వేసిన తర్వాత 5 మిరియాలను వేయండి. వీటన్నిటిని మూటలా kattandi. మూటలా కట్టి మీ ఇంటి ప్రధాన ద్వారం, మీరు ఎక్కువైతే ఏ ప్రధాన ద్వారం నుండి నడుస్తారో దానికి ఈ మూటను అనేది kattandi. ఇలా ఎవరైతే రాత్రి సమయంలో ఇలా కడతారో వారికి ఉన్న చెడు గాలులు, చెడు దృష్టి, చెడు కన్ను, నకారాత్మక శక్తి అన్నీ తొలగిపోతాయి. ఇక మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. కాబట్టి ఈ amavasya అంటేనే చాలా శక్తివంతమైన రోజు కనుక ఈ amavasya రోజున ఈ gummaniki ఇది ఒక్కటి kattandi చాలు. ఇక మీకు రాజయోగం ఏర్పడుతుంది. కాబట్టి amavasya రోజున ఈ పరిహారం చేయండి. గొప్ప ఫలితాలను మీరు పొందండి. అప్పుడు అదృష్టంగా మీరు మారిపోతారు. అందరిలాగా కూడా ధనవంతులు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది.